vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కర్కాటక రాశివారు, ఈ రాశివారికి మంచి ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. సువర్ణం కొనాలి అనేటువంటి, అంటే బంగారం కొనాలి అనేటువంటి ఆలోచనతో ముందడుగు వేస్తారు ఈరోజు. ప్రధానంగా వీరు కుటుంబ సభ్యుల్లో అందరికీ కూడా ఆర్థిక పురోభివృద్ధికి సంబంధించినటువంటి వార్తలు విని ఆనందదాయకంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. బంధుమిత్రులందరితో కూడా మంచి వార్తలు చెప్పుకొని ఈరోజు కాలం శుభదినంగా గడుపుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.